BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా దివ్యాంగులకు ఎలక్ట్రిక్ ట్రై సైకిళ్ల పంపిణీ. ఎన్నికల హామీలో భాగంగా దివ్యాంగులకు ట్రై సైకిళ్లు. సెప్టెంబర్ 4 నుంచి కోవూరు నియోజకవర్గంలో మహిళలకు ఉచిత క్యాన్సర్ పరీక్షలు. రాజకీయ ప్రయోజనాలు ఆశించి తాము సేవా కార్యక్రమాలు చేయడం లేదన్నారు విపిఆర్ దంపతులు. తాము ప్రత్యక్ష రాజకీయాల్లోనికి వచ్చి నెల్లూరు ఎంపీ కోవూరు ఎమ్మెల్యేలుగా కాకముందు నుంచి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సేవ చేస్తున్నామన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోవూరు నియోజకవర్గానికి చెందిన 40 మంది దివ్యాంగులకు నెల్లూరు ఎంపీ కోవూరు ఎమ్మెల్యేలైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు బ్యాటరీతో నడిచే ట్రై సైకిళ్లు పంపిణీ చేశారు. కోవూరు మండలం లేగుంటపాడులో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి క్యాంప్ కార్యాలయంలో జరిగిన ట్రై సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమం కోవూరు నియోజకవర్గానికి పరిమితం కాదని, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా నడవలేని దివ్యాంగులను గుర్తించి ట్రై సైకిళ్లు అందజేస్తామన్నారు. ఈ ట్రై సైకిళ్లలో ఒక్క రూపాయి ఖర్చుతో 35 కిలోమీటర్లు ప్రయాణించవచ్చన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు అండగా నిలవాలని కోరారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో 100 అన్న క్యాంటీన్లు ప్రారంభమయ్యాయని, ఇచ్చిన ప్రతి హామీ దశల వారీగా అమలు చేయగల సమర్థత చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయన్నారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం సందర్భంగా గ్రామాలలో తిరిగినప్పుడు నడవలేని దివ్యాంగులను చలించిపోయారన్నారు. ప్రస్తుతం కోవూరు నియోజకవర్గ పరిధిలో 40 మందిని గుర్తించి ట్రై సైకిళ్లు ఇస్తున్నామని, ఇంకెవరికైనా అవసరమైతే రెండో విడతలో అందజేస్తామన్నారు. రానున్న సెప్టెంబర్ 4వ తేదీ నుంచి కోవూరు నియోజకవర్గంలో 35 ఏళ్లు పైబడ్డ మహిళలకు విపిఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో ఉచితంగా పింక్ బస్ ద్వారా గ్రామాలకు వచ్చి క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తామన్నారు. పింక్ బస్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు, విడవలూరు, కొడవలూరు, బుచ్చిరెడ్డిపాలెం మరియు ఇందుకూరుపేట మండలాలకు చెందిన టీడీపీ నాయకులు ఇంత మల్లారెడ్డి, జెట్టి రాజగోపాల్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, ఆవులవాడు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, చెముకల కృష్ణ చైతన్య, నాగరాజ, సూరా శ్రీనివాసులు రెడ్డి, వేగూరు సర్పంచ్ అమరావతి తదితరులు పాల్గొన్నారు.
మీకు నువ్వు మటుకు వెనక్కి మమ్మల్ని మమ్మంట అన్నగారు.
సార్.
ప్రసాద్ రా, చెయ్యి వెనక్కి.
సార్ చూడండి సార్.
కొంచెం వెనక్కి వెనక్కి.
మన పిల్లలు కాడ పెట్టు.
ముందుకు రమ్మన్నా.
మీ ఒక్కరికి మీ అందరికి ఒకటి చెప్పాల ముందు, ఈరోజు మనందరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మన అదృష్టం అనుకోవాలా. ఎందుకంటే ఆయన సంక్షేమంతో అభివృద్ధి కూడా చూస్తున్నాడు. ఈ రెండు ప్రజలకి అవసరం. ఈ రోజుండే పరిస్థితుల్లో ఈ రెండు మనకు అవసరము. అతను కూడా మంచి ఫోకస్తో ముందుకు నడుస్తున్నాడు. మనందరం కూడా ఆయన బాటలోనే మనం నడిస్తే రేపు ఈ రాష్ట్రం కూడా బ్రహ్మాండంగా పైకి వస్తుంది. ఈ మధ్య చూసుంటారు మీ అందరూ కూడా, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రము. ఇది సర్దుకోవాలంటేనే 2 సంవత్సరాలు పట్టేటట్టుగా ఉంది. కానీ 45 సంవత్సరాలు ఆయన అనుభవంతో ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ఆయన చెప్పింది ఎట్లా చేయాలా అని చెప్పి ఆలోచించి ముందుకు నడుపుతూ ఉన్నాడు. ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఈ అన్నా క్యాంటీన్లు అంటే చిన్న విషయం కాదు, 100 ఓపెన్ చేయడం. రాష్ట్రంలో ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఉన్నారు. మనము కూడా కోవూరుకు ఒకటి ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఎవరికి ట్రై సైకిల్ అవసరమో, ఎవరికి జైపూర్ ఫుడ్ అవసరమో, అని రెండు బ్యాలెన్స్ చేస్తూ అది కావాలన్న వాళ్ళకి ట్రై సైకిల్ అవసరం లేదు, జైపూర్ పుట్టే తొందరలో పెట్టిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా అతి త్వరలో సర్వే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చి నియోజకవర్గంలో దాన్ని ఒక ప్రోగ్రామ్గా చేయబోతున్నాము. ఇవన్నీ చేసేదానికి ఎప్పుడు విపిఆర్ ఫౌండేషన్ ఎండీగా, చైర్మన్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుంటారు. ఆయనే మన ఎంపీ కావడం మన అదృష్టంగా మనం అనుకుందాం. ఎందుకంటే మనం చాలా పనులు ఇంకా మనం ఫౌండేషన్ ద్వారా చేసుకోవాల్సి ఉంది. మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ మనకి కోవూరుకి ఒక ఎక్స్కవేటర్ ఇచ్చున్నారు మురుగు కాలువలన్నీ క్లీన్ చేయడానికి. రాబోయే రోజుల్లో రైతులకు కూడా ఒక ఎక్స్కవేటర్ ఇవ్వబోతున్నారు. పంట పొలాలకి సాగు చేసుకోవడానికి సరైన ఆ సిల్ట్ తీయడానికి రైతులకి అది చాలా ఉపయోగపడుతుందని చెప్పి కూడా అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ విపిఆర్ ఫౌండేషన్ తరఫునే వచ్చే నెల 4వ తేదీ గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సుని తీసుకొచ్చి అక్కడ ఉన్న మహిళలుకి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించబోతున్నాము. అది ఒక ప్రోగ్రామ్గా, ఎందుకంటే చాలా మంది మహిళలు వాళ్ళకి తెలుసుకోలేక లాస్ట్ మినిట్లో తెలుస్తుంది. ముందే టెస్టులు చేయించుకొని స్క్రీనింగ్ చేయించుకుంటే 35 సంవత్సరాల పైబడిన మహిళలందరికీ కూడా కోవూరు నియోజకవర్గంలో ఫ్రీగా మీ ఊర్లకు వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయబోతున్నాం తొందరలో. దాన్ని కూడా మన విపిఆర్ ఫౌండేషన్ తరఫున మేము ఆల్రెడీ స్విమ్స్లో ఒక పింక్ బస్ ఇచ్చున్నాము. వాళ్ళని రిక్వెస్ట్ చేసి, అది తిరుపతి జిల్లాకి మాత్రమే ఇచ్చాము అప్పుడు, వాళ్ళని రిక్వెస్ట్ చేసి నెల్లూరు జిల్లాకి తీసుకురాబోతున్నాం. అది రేపు నెలలో సెప్టెంబర్ 4వ తేదీ మొదలు పెట్టబోతున్నాము. దాన్ని కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మనకి అందజేసినందుకు ఎంపీ గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటాము.